కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే. మనం అనేక పుణ్యక్షేత్రములు వెళ్ళి వస్తూ ఉంటాము. అక్కడ మనకి అద్భుతమైన అమోఘమైన దివ్యానుభూతులు కలుగుతూ ఉంటాయి. అలాగే ఒక శివ శ్రీ కాశీ విశ్వనాథుణ్ణి, శ్రీ కాశీ విశాలాక్షిని, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరిని, వటుక భైరవుణ్ణి, డుండి గణపతిని, దండపాణిని దర్శించారు. ఆయన ఆ యాత్ర ముగించుకొని విమానంలో వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటూ మేఘాలని ఫోటో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ శివ చూసి ఆశ్చర్యపోయాడు. అద్భుతం, మహాద్భుతం. శివలింగం ఆకారంలో ఆ మేఘములు కనపడ్డాయి. మరియు ఇంకొక ఫోటోలో నంది అని నేను భావిస్తున్నాను. అటువంటి ఆకారం ఒకటి ఆ యొక్క మేఘాల్లో ఆ ఫోటోల్లో పడిందనమాట. శివలింగము సాక్షాత్ ఆ కాశీ విశ్వనాథుడు శివలింగముగా దర్శనం ఇచ్చారు ఆ శివకి. జన్మ ధన్యం. మీకు ఇక్కడ ఆ యొక్క ఫోటోల్ని ఇస్తున్నాను, మీరు కూడా చూసి తరించండి.
ఇక్కడ మీరు చూస్తున్నది ఆ ఫోటోనే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూస్తున్నారుగా చూస్తున్నారుగా శివయ్య ఆ కాశీ విశ్వనాథుడు శివలింగము రూపంలో దర్శనమిచ్చారు ఆ శివకి. ఎన్ని జన్మల పుణ్యం, చూసి తరించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ కనిపిస్తున్న ఆకారము నేనైతే నంది ఆకారం అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఇలా మీకు ఎవరికైనా సరే దివ్యానుభూతులు కలిగినప్పుడు మీరు వాటిని కెమెరాలో ఫోటోలు లేక వీడియోలు తీసుకున్నప్పుడు నాకు కానీ మెయిల్ చేస్తే నేను అందరి శివలకి తెలియజేస్తాను. ఎందుకంటే నమ్మకం బలపడుతుంది. ఎస్, మనము సాధన చేస్తున్నాము, ఇటువంటి దివ్యానుభూతులు మనకు కూడా కలుగుతాయి, వస్తాయి. అంతే, సాధనలో ప్రతి వాళ్ళకి అద్భుతమైన దివ్యానుభూతులు కలుగుతాయి. అందువల్ల శివలు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇక్కడ ఆ వీడియోని ఇస్తున్నాను, చూడండి, చూసి తరించండి. కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే. జై శ్రీ kashi vishwanath.